Hi viewers, RajTarun Lavanya కేసుకు సంబంధించి రామ్ గోపాల్ చేసిన కొన్ని కామెంట్లు చెప్పి ఈ Masthan Sai తర్వాత ఎవరు అరెస్ట్ అవుతారు ఏంటి అనేది నేను ఇప్పుడు చెప్తాను. సింపుల్గా రామ్ గోపాల్ ఏమంటాడంటే, పదకొండు సంవత్సరాలు లివింగ్ రిలేషన్లో ఉండి ఇప్పుడు మరలా నాకు అతనే కావాలి, నన్ను దూరం పెట్టాడు అది ఇది అంటున్నప్పుడు ఇదంతా కూడా అతని మీద ప్రేమతో చేసేది కాదు. అతను నా వల్ల కాదు, డ్రగ్స్కి అలవాటు అయిందని చెప్పి అతను దూరం అంటే అంటున్నప్పుడు ఇక్కడ నాకు మొత్తం గమనిస్తూ ఉన్నప్పుడు ఆమె ఆడియో క్లిప్పింగ్స్ నేను వినున్నాను. ఆమె ఒక పెద్ద క్రిమినల్ బ్రెయిన్ కలదు, అంతా కూడా వాంటెడ్గా స్క్రిప్టెడ్ అంతా చేస్తుంది. ఆమెకు ఫైనల్గా సెటిల్మెంట్లు ఏం కావాలంటే డబ్బు కావాలి అంతే, అంతకు మించి ఆమెకి ఏం అవసరం లేదు. RajTarun ఆమెకు అవసరం లేదు, డబ్బు కావాలి. RajTarun బాబోయ్ నాకు వద్దు అన్నాడు, అంటే టార్చర్ పడాల్సినంత అతను పడ్డాడు అని అన్నాడు. ఎందుకు రామ్ గోపాల్ కోట్ చేస్తానంటే అతను సినిమాల్లో ఆల్మోస్ట్ ఇలాగే నడుస్తూ ఉంటాయి కాబట్టి, అండ్ సినీ ఫీల్డ్లో ఉన్నాడు కాబట్టి, వీళ్ళు కూడా అదే ఫీల్డ్ కాబట్టి then దాన్ని బట్టి చెప్పగలడు. ఏ రకంగా Lavanya చాలా క్రిమినల్ బ్రెయిన్ కలది అండ్ తనకు డబ్బే మాత్రమే కావాలని ఆయన వర్షన్ అయిపోయింది. నెక్స్ట్ RajTarun Lavanya ఇష్యూలో Masthan Sai అనే వ్యక్తిని ఆమె పరిచయం చేస్తున్నప్పుడు మంచి ఫ్రెండ్ నాకు అన్నట్టుగా పరిచయం చేసుకొచ్చింది. RajTarun మాత్రం కాదు, వాళ్ళిద్దరు రిలేషన్లో ఉన్నారు అండ్ వాళ్ళిద్దరు డ్రగ్స్ అవి తీసుకుంటారని చెప్పేసి RajTarun చెప్పుకొచ్చాడు. మొత్తంగా ఇప్పుడు Masthan Sai దొరికిన తర్వాత లింక్ అసలు ఏంట్రా బాబు అంటే, అతను దొరకడానికి కారణం వచ్చేసి వన్ ఆఫ్ the reason వచ్చేసి Lavanya. కారణం Lavanya గతంలో అతని మీద కేసు పెట్టారు. ఆ విచారణ చేస్తున్న మూమెంట్లో ఆమె రామ్మ అంటేనో రాలా, ఎందుకంటే మీరు Masthan Saiకి ఫేవర్గా ఉన్నారు, ఎందుకంటే Masthan Sai వాళ్ళ నాన్న రావి రామ్మోహన్ రావు ఆయన వచ్చేసి ఈ మస్తాన్ దర్గాకి ధర్మకర్త అండ్ బాగానే పరిచయాలు ఉన్నాయి అధికార పార్టీ వాళ్ళకి వైసీపీ వాళ్ళు అప్పుడు. Then నేను రాను బాబు అని చెప్పేసి ఆమె రాలా. కానీ ఈలోపు ఏమైంది, కేసు ఉండంగానే కేసుని పక్కన పెట్టేశారు, ఇంకా ఆమె రావట్లేదు కదా అని చెప్పేసి. బట్ అతని మీద కేసు నమోదైంది కదా, Lavanya పెట్టింది కదా, ఏమని నన్ను రేప్ చేయబోయాడు అన్నట్టు రేప్ చేసింది అన్నట్టు ఇంకేదో పెట్టేసింది. మళ్ళీ అదే Masthan Sai ఈమె క్లోజ్గా ఉన్నటువంటి ఆ తర్వాత RajTarun Lavanya ఇష్యూ నడుస్తున్నప్పుడు ఈ వస్తువు పోతున్నటువంటి ఇవన్నీ చూస్తున్నప్పుడు మీకేమనిపిస్తుంది? సింపుల్గా డ్రగ్స్కి అలవాటయ్యి, డబ్బులకు అలవాటయ్యి, ఈజీ మనీకి సమాజాన్ని భ్రష్టు పట్టిస్తూ ఎంతోమంది ఇందులోకి లాగుతూ ఉన్నటువంటి ఆ గ్యాంగ్లో one of the member Lavanya అన్నట్టు మన శేఖర్ బాషా ఇంకెవరో చెప్పుకొచ్చారు. వాళ్ళు చెప్పినంత తగ్గట్టు ఇక్కడ కనిపిస్తా ఉన్నాయి లింక్స్ అన్నీ కూడా. సో ఇప్పుడు అరెస్ట్ చేయాల్సింది ఎవరు నెక్స్ట్ అంటే Lavanyaని అరెస్ట్ చేస్తే అప్పుడు అసలు నిజాలు తెలుస్తాయి. ఎందుకు ఈ Masthan Saiకి సంబంధించి కూడా గతంలో హిమాచల్ ప్రదేశ్ వెళ్ళినప్పుడు అక్కడ ఎవరో పరిచయం అయ్యి వాళ్ళ త్రూ నెట్వర్క్ ఎలా ఏంటంటే ఢిల్లీ నుంచి డ్రగ్స్, గోవా నుంచి డ్రగ్స్ ఇవి తీసుకొచ్చేసి ఇదిగో ఆంధ్రాలో తెలంగాణలో బాగా బలిసిన పార్టీలు ఉంటాయి కదా, డబ్బున్న పార్టీలు, అయ్యా బాబు సంపాదిస్తే కింద మీద ఏం తెలియకుండా డ్రగ్స్తో ఎంజాయ్ చేస్తా పోతూ ఉంటారు, దాన్నే సుఖం అని చెప్పేసి ఆ తల్లిదండ్రులు అనుకుంటా ఉంటారు, సిగ్గుండాలి అనకూడదు కానీ. సో మొన్న కూడా జూన్లో ఢిల్లీ నుంచి బ్యాచ్ల డ్రగ్స్ తెస్తున్న ఎండిఎంఏ డ్రగ్ అని చెప్పి పోలీసులకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఎవరికి? స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో వాళ్ళకి. వాళ్ళు ఏం చేశారు, చక్ చక్కగా ఆ విజయవాడ రైల్వే స్టేషన్ దగ్గర ఉన్నారు. ఈలోపు గోపీచంద్, షరీఫ్, తర్వాత మొయినుద్దీన్ అండ్ పార్కింగ్ దగ్గర చూసిన ఎడ్ల క్రాంతి పట్టుకున్నారు. మొత్తం ఎంతమంది? నలుగురు. A one, A two, A three, A four. వాళ్ళు నెల్లూరు జైలులో ఉన్నారు. విచారణ చేసినప్పుడు తెలిసింది ఏంటంటే వీళ్ళంతా తెచ్చింది అసలు Masthan Sai చెప్పడని తెచ్చారు. ఇవన్నీ కూడా ఈజీగా డబ్బు వచ్చింది అని చెప్పేసి వీళ్ళు ఎప్పటి నుంచో చేస్తున్నారు. ఇక అప్పటి నుంచి Masthan Sai కోసం వెతుకుతూ వెతుకుతూ ఉంటే చివరికి వాళ్ళకు ఒక లీడ్ దొరికింది. ఏమని? మస్తాన్ దర్గా ఉంది కదా, అందులో అతను ఉన్నాడు సేఫ్గా అని చెప్పేసి. Then పక్కా సమాచారంతో వెళ్ళారు, పట్టుకొని వచ్చారు. ఇప్పుడు ఇతను వాళ్ళ నాన్న రావి రామ్మోహన్ రావు, అతనేమంటున్నాడు, నా కొడుకు అమాయకుడు, ఐఐటీలో చదివాడు, సాఫ్ట్వేర్ ఇంజనీర్గా ఉంటూ ఉన్నాడు, ఈ Lavanya అంత ఇరికిస్తుంది కావాలని చెప్పేసి అంటున్నారు. ఈ పోలీసులకు సంబంధించి చెప్తున్నది ఏంటి, అతని మొబైల్లో వీడియోలు ఉన్నాయి అని చెప్పేసి. ఇమీడియట్ Lavanya ఏమంటుంది, అందులో నా ప్రైవేట్ వీడియో కూడా ఉంది, నన్ను కూడా బ్లాక్మెయిల్ చేశాడు అంటుంది. నిన్నటి వరకు ఏం ఫ్రెండ్ అంది, ఇప్పుడేం బ్లాక్మెయిల్ చేశాడు అంటుంది. అండ్ చాలామంది అమ్మాయిలు ఉన్నారు అంటుంది. ఇక్కడ నేను అడుగుతున్న సూటి ప్రశ్న, ఈ డ్రగ్స్కు సంబంధించి ఏదైనా ఇష్యూ వచ్చినప్పుడు ఈ డ్రగ్ పెడ్లర్లు ఎవరైతే ఉన్నారో అందరి దగ్గర మొబైల్స్లో కూడా ఈ అమ్మాయిలకు సంబంధించి న్యూడ్ వీడియోలు ఉంటూ ఉన్నాయి, న్యూడ్ ఫోటోలు ఉంటూ ఉన్నాయి. అంటే అవతల ఉన్న వాళ్ళు ఎవరు అంటే మళ్ళీ అంత డబ్బు ఉన్న వాళ్ళు, లేదంటే పెద్ద పెద్ద ఆఫీసర్ల పిల్లలే. ఏంది అసలు అది? అదేనా సభ్యత సంస్కారం? అదేనా చదువు అంటే? అదేనా డబ్బు అంటే? డ్రగ్స్ కోసం ఆ రకంగా ఫోటోలా, ఆ రకంగా వీడియోలా? కొన్ని వీడు తీసినవి ఉండొచ్చు, కొన్ని వాళ్ళు పంపించినవి ఉండొచ్చు. అండ్ అంతా కలగలిపి ఎట్టబడితే అట్టానా? రేవ్ పార్టీలు అంటారు, ఇదిగో ఎదుగోడు ఇటువంటివి. మొన్న హేమకి సంబంధించి బెంగళూరులో పార్టీ అన్నారు చూస్తారా, రేవ్ పార్టీ, ఇది కూడా వన్ ఆఫ్ the అవుతుంది. అందులో ఒక్కొక్క సెగ్మెంట్ ఉండేది అనమాట. ఆ సెగ్మెంట్లో ఒకటి ఏంటంటే ఒంటి మీద బట్టలేముండు, నచ్చినట్టుగా డ్రగ్స్ తీసుకోవచ్చు, నచ్చినట్టుగా మందు తాగుతూ ఉండొచ్చు, ఎవరు కావాలంటే వాళ్ళని తీసుకుని వెళ్ళిపోవచ్చు అన్నట్టు ఒకటి అన్నట్టు. కంప్రం ఎత్తుతుంది నాకైతే అసలు. వీళ్ళలో మరల ఎక్కువగా ఉండేది ఎవరు అంటే డబ్బులున్న వాళ్ళ పిల్లలు, అధికారుల పిల్లలే. వాళ్ళ అయ్యా బాబులు అమ్మ బాబులేమో పద్ధతిగా బయట వచ్చేసి ప్రవచనాలు చెప్తూ ఉంటారు, వాళ్ళ కొడుకులు కూతురులేమో బయటకు ఈ రకం తిరుగుతూ ఉంటున్నారు. సరే, ఇప్పుడు నేను మెయిన్గా ఈ వీడియో ద్వారా చెప్పదలుచుకుంది, కింద కామెంట్స్లో చాలామంది చేస్తుంటే ఒకే ఒకటి అనమాట, Lavanyani అరెస్ట్ చేస్తే అప్పుడు అసలు విషయాలు తెలుస్తాయి. రాంగోపాల్ చెప్పిన వర్షన్ అయినా, Masthan Sai ఇష్యూలో గతంలో Lavanya చెప్పింది ఇప్పుడు చెప్పింది దానికి డిఫరెన్స్ చూస్తూ ఉన్నా, మొదటి నుంచి RajTarun చెప్తుంది చూస్తూ ఉన్నా, ఇక్కడ Lavanya అత్యంత కీలకం. ఆమెను పట్టుకుంటేనే, అరెస్ట్ చేస్తేనే అప్పుడు అసలు విషయాలు తెలుస్తాయి. Lavanyani ఇరికించారా, Lavanya Masthan Sai వీళ్ళంతా కలగలిపి చేస్తారా, అసలు వీళ్ళు వెనక ఉంది ఎవరు, వీళ్ళు చిన్న చేపలు అయితే పెద్ద చేపలు ఎవరు ఏంటని మొత్తం వర్షం చూస్తూ ఉంటే ఒక ముక్క చెప్పి క్లోజ్ చేస్తా. RajTarun డే వన్ నుంచి ఏదైతే చెప్తున్నాడు అదే నిజం అన్నట్టుగా ఈరోజు అన్నీ కనిపిస్తున్నాయి తప్ప Lavanya చెప్తుంది నిజం అన్నట్టుగా ఎక్కడ కూడా ఏమీ కనిపించట్లా. రాంగ్ ఆఫ్ వర్మ చెప్తుంది కూడా అదే, అండ్ మొదటి నుంచి మనకు అర్థమవుతుంది కూడా అదే. ఈ వీడియో మెయిన్ ఇంటెన్షన్, ఇప్పటికైనా పోలీసులు Lavanyani అరెస్ట్ చేసి కనీసం అదుపులోకి తీసుకుని విచారిస్తే అప్పుడు అసలు నిజాలు తెలుస్తాయి.